ఎవరన్నా లైవ్లో ఉన్నారా అండి? రాలేదా? వస్తారా?
లేరు ఎవరు.
హలో, ఎవరన్నా ఉన్నారా అండి లైన్లో?
ఎవరు లేరు.
ఎవరు లేరు లైన్లో?
లేరు, లేరు, ఎవరు లేరు.
మన ఛానల్లో వచ్చేసి మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, పులి పులి వీడియో. మీరందరు సపోర్ట్ చేయాలండి. మీరందరూ సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకైతే వచ్చేస్తా నేను. చాలా ఉన్నాయండి వీడియోస్ అయితే చూడండి. సీతాఫల పండ్లు వీడియోలు, చాట్ వీడియోలు మస్తున్నాయి, చాలా పెట్టిన. ఎవరన్నా జాయిన్ అవుతారా అండి లైవ్లోకి? ఎవరన్నా జాయిన్ అయ్యే పని అయితే చూడండి, లైవ్లోనే ఉంటా చాలాసేపు దాకా. ఒక లైక్ వేసుకోండి. సింహాద్రి బుడ్డా కొని చూస్తున్నారు, బుడ్డ జంప్ అయ్యింది, వెళ్ళిపోయిండండి. ఎవరైనా ఉన్నారా లేరా లైన్లో?
ఎవరు లేరు.
లైవ్లో ఎవరు లేరా అండి?
లేరు. ఇప్పుడు బుడ్డోడు భయం అవుతాడేమో లైన్లోకి.
యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మామూలు పని కాదండి. ఒక్కసారి సక్సెస్ అయ్యిందంటే మళ్ళీ ఆగదు. ఎవరన్నా లైన్లో ఉంటే జాయిన్ అవ్వండి. ఉన్నారా లేరా ఎవరు లైవ్లో?
ఒక్కరు లేరు.
మన ఛానల్లో వచ్చేసండి గోల్కొండ కోట, హైదరాబాదు గోల్కొండ కోటలో వీడియోస్ ఉన్నాయి. సీతాఫల పండ్లు గురించి వీడియోస్ ఉన్నాయి. మన భువనగిరి కోట వీడియోస్ ఉన్నాయి. ఇంట్లో కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. మంచి మంచి కర్రీసు, బిర్యానీ, దమ్ బిర్యానీ, కర్రీలు తయారు చేసే వీడియోస్ చాలా ఉన్నాయండి. వీడియోలన్నీ చూసిన వాళ్ళు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వీడియోస్ అన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దండి. ఎవరైనా ఉండరా అండి లైవ్లో? ఎవరు జాయిన్ కాల. ఈరోజు మస్తు వర్షం అయితే పడిందండి. పొద్దుగాల ఎనిమిది తొమ్మిది నుంచి స్టార్ట్ చేసుకుంటే పదకొండు దాకా కొట్టింది. అబ్బో, బండ్లు కొని మునిగిపోయినాయి, టైర్ల దాకా వచ్చేసినాయి. మస్తు వర్షం కొట్టింది. ఈరోజు కొత్త సైడ్ దగ్గరికి చూసి వద్దామని వెళ్ళినానండి నేను. వచ్చేటప్పుడు ఓ ఫుల్ వాన కాదు, అది తడుచుకుంటూ వచ్చేసిన. మస్తు కొట్టింది వాన. మేము ఉండేది వచ్చేసి హైదరాబాద్ దమ్మాయిగూడ అండి. సికింద్రాబాద్ హైదరాబాద్ ఉంటుంది, దమ్మాయిగూడ. సికింద్రాబాద్ నుంచి వస్తే దమ్మాయిగూడలో ఉంటాం మేము. ఎవరైనా వచ్చారా అండి లైవ్లోకి? ఎవరు రాలేదా?
ఎవరు రాలా.
ఇరవై మూడు అంట.
ఏంటిది
ఇరవై మూడు మంది వచ్చిండ్రు.
లైవ్లోకా? ఆహా, చూస్తారండి ఎవరైనా?
కామెంట్ చేయమని.
ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఈ లైవ్ వీడియో కామెంట్ చేయండి. మళ్ళీ పద్నాలుగు మంది అయ్యిండ్రు, తగ్గిపోయిండ్రు,
తగ్గిండ్రు, తగ్గు తగ్గిండ్రు.
తగ్గిపోతానండి. ఎవరు లేరండి లైవ్లో.
సిక్స్ మెంబర్స్ అయిపోయిండ్రు.
ఇందాక ఇరవై మూడు నెంబర్స్ వచ్చిండ్రు, ఇప్పుడు ఆరు నెంబరే ఉన్నారండి.
కామెంట్ చేయమని.
కామెంట్ చేయండి ఎవరన్నా లైవ్లో ఉంటే.
ఆరుగురు ఉన్నారు.
మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, తప్పనిసరిగా చూడండి.
నాలుగు అయిపోయిండ్రు.
సలార్ జంగ్ మ్యూజియం వీడియో కూడా ఉందండి. సలార్ జంగ్ మ్యూజియం కొన్ని వెళ్ళాం మేము అప్పుడు. మంచి మంచి వీడియోలు ఉన్నాయండి. గోల్కొండ కోట, భువనగిరి భువనగిరి కోట, ఇంకా వచ్చేసి ఢిల్లీలో ఢిల్లీలో ఇందిరమ్మ ఇల్లు, ఇండియా గేటు, అన్నీ చాలా ఉన్నాయండి. ఇక మళ్ళీ త్వరలో ఒక్క నెలలో మళ్ళీ ఢిల్లీ వెళ్ళబోతున్నానండి. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి, చూడండి. ఎవరన్నా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్.
ఆరుగురు అయితే చూస్తాను.
నా పేరు వచ్చేసి ఇస్రాయిల్ అండి.
తొమ్మిది అయినరు. రెండు అయ్యి మళ్ళీ తొమ్మిది అయినరు. చూస్తాను.
ఎవరన్నా మన ఈ లైవ్ వీడియో చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఏదో ఒకటి మాట్లాడుతున్నాను. ఏదైనా వీడియో గురించి, లేకపోతే మందు పెట్టే వీడియోల గురించి ఏదో ఒకటి మాట్లాడు.
యాభై నాలుగు మంది వచ్చారండి లైవ్లోకి. కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ కూడా చేయండి. యాభై నాలుగు మంది అయితే వచ్చేసారండి ఇప్పుడు మన లైవ్లోకి.
ఒక లైక్ వచ్చింది, రెండు లైక్లు.
రెండు లైక్లు వచ్చినాయండి. కామెంట్ కూడా చేయండి మన వీడియో చూసి ఎలా ఉన్నాయో.
అన్ని వీడియోస్ చూడండి.
చాలా వీడియోలు ఉన్నాయండి. మళ్ళీ తగ్గిపోతారండి, ముప్పై ఏడుకే వచ్చిండ్రు.
ప్లీజ్ లైక్ చేయండి,
లైక్ చేస్తాను. ఇద్దరు చేసి ఇప్పటికైతే.
కామెంట్ కూడా చేస్తారు. ఇదిగో bro
Bro said hi.
Say hi.
Hi అని చెప్పి.
నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగులో చెప్పండి.
Brother said hi. Hi అని చెప్పిండు.
హాయ్ అండి. ఏం పేరు ఆయన పేరు?
లక్కాకుల లక్కాకుల శ్రీనివాస్.
లక్కుకోల శ్రీనివాస్ గారు అండి. హాయ్ అండి. ఇంకా ఉన్నారండి లైవ్లో ఎవరైనా? లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మన వీడియోస్ కూడా ఎలా ఉన్నాయో కానీ ఒకసారి చెప్పండి మాకు. ఇన్ని రోజులు లైవ్ వీడియో తీద్దాం అనుకుంటున్నా, కుదరలేదండి. ఇప్పుడు మన ఛానల్ ఓపెన్ అయ్యి మూడు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుందండి. రెండు సంవత్సరాలు దాటిపోయింది. మీ అందరు సపోర్ట్ కావాలండి. మీ అందరి సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తానండి. మన జూ పార్క్ ఉంది కదండి, హైదరాబాద్ జూ పార్క్లో కానీ జూ పార్క్ వీడియోస్ కానీ ఉన్నాయండి, చూడండి. చాలా దిక్కలు తిరిగి తీశానండి వీడియోలు. మళ్ళీ తగ్గిపోయానండి, ఐదుగురే ఉండు. మన వీడియోలో వచ్చేసి కుకింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. కర్రీలు తయారు చేసేది, పొరోటా వీడియోస్, చపాతీలు, కుకింగ్ వీడియోస్ కూడా చాలా చేశానండి. మీ అందరి సపోర్ట్ కావాలండి నాకు. మీ అందరి సపోర్ట్ తోటి ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వచ్చేస్తుంటానండి.
ఏమొచ్చిందో చదివిన దాన్ని.
లైవ్కు మీరేనా? ఇది ఇతను వచ్చేసి మా అబ్బాయి అండి, సింహాద్రి, పెద్ద అబ్బాయి.
నేనే చూస్తాను అక్కడి నుంచి.
ఇప్పుడు మన షార్ట్ వీడియోలు, ఫుల్ వీడియోలు ఉన్నాయి కదండి సింహాద్రి. అప్పుడు ఇంకా చిన్న చిన్నగా ఉన్న చిన్న చిన్నగా ఉన్నారండి, ఇంత ఇంతే ఉన్నారు, చిన్న చిన్నగా ఉన్నారు. ఆ వీడియోలు కూడా ఉన్నాయండి రెండు సంవత్సరాల కిందటి కొని. మంచి మంచి వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో. దయచేసి మీరందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఉంది ఇప్పుడు.
నెక్స్ట్ సీతాఫల పిండి పళ్ళు వీడియో కూడా పెడతానండి, వెళ్తా. ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, కొంచెం వర్షం తక్కువైతే. ఇప్పుడు మొన్న కీసరగుట్ట వెళ్ళినప్పుడు వర్షం పడతా ఉంది. మేము వెళ్ళినాం కదా, నేను సింహాద్రి నరసింహ ముగ్గురం పోయినాము. వర్షం చల్లగా గాలి తోలుతూ ఉంది. చెట్లలో పైకి పోవాలంటే అప్పుడు పైనుంచి కొండలలో నుంచి నీళ్ళు అయితే కారుతా ఉన్నాయి కిందకి. జాగ్రత్తమని చెప్పి పోలేదు. కీసరగుట్ట అండి మేము వెళ్ళేది, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం కీసరగుట్టకు. చాలా వీడియోలు ఉన్నాయండి కీసరగుట్ట కొని. మన యాదగిరి గుట్ట, యాదాద్రి యాదగిరి గుట్ట వీడియోస్ కూడా ఉన్నాయండి యాదగిరి గుట్టలో కానీ.
ముగ్గురు చూస్తాను.
లైవ్లో ఎవరైనా ఉండరా అండి? లేరా?
ముగ్గురు ఉన్నారు.
తగ్గిపోతారండి లైవ్లోకి ఎవరు రాలేదు, ఇంకా తక్కువ అయిపోయారు మళ్ళీ.
ఏంటంటే
ఒక్కళ్ళే ఉన్నారు లైవ్లో ఇప్పుడు. మేము బచ్చన్నపేటలో ఇల్లు కట్టినామని చెప్పినా కదండి. ఇల్లు కట్టిన వీడియోస్, బచ్చన్నపేటలో పెట్రోల్ బంక్ కట్టినాము. పెట్రోల్ బంక్ అంటే పెట్రోల్ బంక్ మేము కట్టలేదు, చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు వస్తుంది కదండి. పెట్రోల్ బంకు లోపల తయారు చేయాలంటే చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు వచ్చేసి మేమే కట్టినామండి. ఇది కాంపౌండ్ వాళ్ళు కొని ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. నేను చేపించేది మేస్త్రి పని అండి, నేను కూడా చేస్తా. ఖాళీ ఉన్నప్పుడు నేను చేసుకుంటా. బాగా అటు ఇటు తిరిగేది ఉంటే అటు ఇటు తిరిగి పని చెప్పుకుంటా చేపించుకుంటానంట అండి. మీరు సపోర్ట్ చేయాలనే కానీ ఇంకా మంచి మంచి వీడియోలు, మేస్త్రి పని వీడియోలు కూడా ఇంకా పెడతానండి. లైవ్లో ఎవరు లేరండి, లైవ్లోకి రావాలి త్వరగా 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 రావాలి రావాలండి. వచ్చిన వారు కామెంట్ చేయాలి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. హలో హాయ్ అండి. మన లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ అండి. ఈరోజేనండి కటింగ్ చేపించుకొని వచ్చిన, పోయి కటింగ్ చేపించుకొని వచ్చి మధ్యాహ్నమే తెద్దాం అనుకున్న లైవ్ కుదరలేదండి. మధ్యాహ్నం తెద్దామంటే బాగా జ్వరం వచ్చేసింది, తలనొప్పి జ్వరం వచ్చేసినట్టు అయింది. కటింగ్ చేపించుకొని వచ్చేసి స్నానం చేసుకొని మళ్ళీ అటు బయటికి రోడ్డు మీదకి వెళ్ళానండి. రోడ్డు మీదకి వెళ్ళి చాయ్ తాగేసి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తీసుకొచ్చుకున్నా. ఇప్పుడే ఇంతకు ముందే అన్నం తిన్నామండి. మీరందరు తిన్నారా అండి? భోజనం చేశారా?
లైక్ కొట్టి మళ్ళీ తీసేసారండి ఎవరు. ఇప్పుడు ముగ్గురు వచ్చారండి లైవ్లోకి. హాయ్ అండి. సరే ఓకేనండి, బాయ్. మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందామండి. దశమా ఆపేద్దురంగా.